హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం దొండకాయ ఫ్రై చేసుకుందామండి. ఇలా నేను చిన్న ముక్కలు కొంత కోసుకున్నాను, చక్రాల్లా కోసుకున్నానండి. ఇవి కోయటం చాలా కష్టము, అందుకని నేను ఇలాంటి దాంతో కోసుకున్నాను. చాలా త్వరగా అయిపోయింది. ఈ దొండకాయలతో మనం చాలా వెరైటీసే చేయొచ్చండి. ఇప్పుడు నేను చాలా సింపుల్గా చేస్తున్నాను ఫ్రై. ఒక ప్యాన్ పెట్టుకున్నానండి, ఆయిల్ వేసుకున్నాను, ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే మినప్పప్పు, ఇవన్నీ ఎర్రగా వేపుకుందామండి. తాలింపు ఎర్రగా ఏగిపోయిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. అండి ఎర్రగా ఏమీ ఎగక్కలేదు, జస్ట్ 1 మినిట్ మనం వేపుకుంటే సరిపోతుంది. దొండకాయలు మళ్ళీ ఎగుతాయి కదండి. కరివేపాకు వేసుకుందామండి, అలాగే ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లిపాయలు, ఇవన్నీ ఒక్క నిమిషం వేపుకుందామండి. త్వరగా ఏగినాయండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న దొండకాయలు కూడా దీంట్లో వేసేసుకుందాం. ఒక్కసారి బాగా కలుపుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇలా స్టార్టింగ్లోనే సాల్ట్ వేసుకోవటం వల్ల త్వరగా వాటర్ రిలీజ్ అయ్యి త్వరగా కుక్ అవుతుందండి దొండకాయలు. పసుపు వేసుకుంటున్నానండి. పసుపు వేసుకుని బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకుందాము. మధ్యలోని కలుపుకుంటూ ఉండాలి, అప్పుడే ఈవెన్గా అంతా కుక్ అవుతుంది, లేకపోతే సరిగ్గా వేగదండి దొండకాయలు. దొండకాయలు అయితే ఒక 80% కుక్ అయినాయండి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. మన రుచికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. అలాగే సాల్ట్ అండి, ఇందాక స్టార్టింగ్లో సాల్ట్ వేసుకున్నాం కదా, మనం చూసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర పౌడర్, అలాగే ధనియాల పౌడర్. దీంట్లోకి నేను ఎండు కొబ్బరి వేసుకుంటున్నానండి, ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర జిమ్ముకుందాం, ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇది ఇప్పుడు ఈ దొండకాయ ఫ్రై అయితే చాలా బాగా కుదిరిందండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది. దొండకాయతో ఏ రెసిపీ చేసినా చాలా బాగుంటుందండి. మా ఛానల్లో గుత్తి దొండకాయని కూడా ఉన్నదండి, చూడండి. ఈ వీడియో కింద నేను ట్యాగ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.